భూపాలపల్లి జిల్లా Kaleshwaram లో జరగబోయే మహాకుంభాభిషేకాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. 42 ఏళ్ల తర్వాత మహాకుంభాభిషేకం జరుగుతోందని, భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉందన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి కుంభాభిషేకాన్ని సక్సెస్ చేయాలని సూచించారు. రాష్ట్రంలో జరుగుతున్న మొదటి కుంభాభిషేకమని గుర్తు చేశారు. దేవాలయ ప్రధాన ఆలయం వద్ద కార్యక్రమాన్ని భక్తులు వీక్షించేలా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు.
Don't have 10 people, but here they want to more.
Kaleshwaram Mukteshwara స్వామివారి దేవాలయంలో ఈ నెల 7, 8, 9 తారీఖులలో కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. 1982వ సంవత్సరంలో శృంగేరి జగద్గురు యొక్క కరకమలం చేత ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు 42 సంవత్సరాల తర్వాత ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కుంభాభిషేకం చేయడం ద్వారా దేవతామూర్తి యొక్క తేజోబింబం పెరగడం, అలాగే యంత్రమూర్తి యొక్క తేజస్సు పెరగడం వల్ల భక్తుల యొక్క కోరికలు తీర్చే విధంగా ఉండేటువంటి కార్యక్రమం. ఈ 7, 8, 9 తారీఖులలో శతచండీ యాగము, సహస్రఘటాభిషేకము, మహారుద్రము, అలాగే మహాకుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ 3 రోజుల పాటు త్రయాణిక దీక్ష నిర్వహించే కార్యక్రమంలో భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారిని దర్శించి, కుంభాభిషేకాన్ని వీక్షించి, తీర్థప్రసాదాలు స్వీకరించి, అన్నదానం స్వీకరించి ఆ యొక్క దేవతామూర్తి యొక్క ఆశీస్సులు పొందగలని కోరుచున్నాం.
1982వ సంవత్సరంలో శృంగేరి జగద్గురువుల ఆధ్వర్యంలో కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించిన తర్వాత 42 సంవత్సరముల తర్వాత 2025 ఫిబ్రవరి 7, 8, 9వ తేదీలలో మళ్ళీ ఈ కుంభాభిషేక కార్యక్రమం ఆ జగద్గురువుల యొక్క ఆశీస్సులతో తుని తపోవన ఆశ్రమ పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాం. ఈ కుంభాభిషేక కార్యక్రమంతో పాటుగా శతచండీయాగం, మహారుద్రయాగమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమం చూసిన, ఇట్టి కార్యక్రమంలో పాల్గొనిన అఖండమైనటువంటి ఆ సంపూర్ణమైనటువంటి భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు అందరికీ కూడా సంప్రాప్తిస్తాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వార్ల సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలకి పాత్రులు కాగలరు.